Penamaluru TDP incharge Bode Prasad ఎపిసోడ్కి ఎలా ముగింపు పలకాలి అన్నది టీడీపీ నాయకత్వానికి కూడా అంతు చిక్కుతున్నట్టు లేదు. ఆయన వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటే, పార్టీ లైన్ ధిక్కరిస్తూ ఉంటే యాక్షన్ తీసుకొని పక్కకు పంపించవచ్చు. కానీ బోడే ప్రసాద్ అలా చేయడం లేదు. చంద్రబాబు నాయుడు అంటే తనకు గౌరవం. ఒకవేళ చంద్రబాబు నాయుడు కుటుంబం penamaluru నుంచి వచ్చి పోటీ చేస్తే తప్పుకొని నేనే వాళ్ళని గెలిపిస్తా అంటూ కూడా చెప్తూ ఉన్నారు. మరొకరికి వస్తే మాత్రం, మరొకరికి టికెట్ ఇస్తే మాత్రం సహకరించలేదు, టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను. ఆ పోటీ చేయడం కూడా చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకొని, తెలుగుదేశం పార్టీ జెండా పెట్టుకొని మా కుటుంబం మొత్తం వీధుల్లోనికి వెళ్ళి న్యాయం మీరే చెప్పండి అని ప్రజలను అడుగుతాను, గెలిచిన తర్వాత తిరిగి తెలుగుదేశం పార్టీలోనే నేను ఉంటాను అని కూడా చెప్తున్నారు. దీంతో ఆయన మీద యాక్షన్ తీసుకోవాలా, ఎలా చేయాలి అన్న దాని మీద తెలుగుదేశం పార్టీకి ఒక క్లారిటీ లేకుండా పోయింది. యాక్షన్ తీసుకుంటే విధేయుడుగా ఉన్న వ్యక్తి పైన కూడా యాక్షన్ తీసుకున్నారు అన్న చెడ్డ పేరు వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కొత్త ప్రచారం మొదలుపెట్టారు బోడే ప్రసాద్కు వ్యతిరేకంగా. అసలు బోడే ప్రసాద్ పట్ల తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఎందుకు విముఖంగా ఉంది అని అంటే, ఆయన వల్లభనేని వంశీతో టచ్లో ఉన్నారు, అందుకే ఆయనకు టికెట్ ఇచ్చే విషయంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వం విముఖంగా ఉంది అంటూ ఆ పార్టీ మద్దతుదారులు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే ఏంటి, ఒక కుక్కను చంపాలి అంటే దాని మీద ఇంకో ముద్ర వేసి రాళ్లతో కొట్టాలి అన్నట్టుగా బోడే ప్రసాద్ విషయంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు సోషల్ మీడియా వ్యవహరిస్తోంది అన్న అభిప్రాయం ఉంది. దీనిపైనే బోడే ప్రసాద్ చాలా తీవ్రంగా స్పందించారు. కొందరు వెధవలు ఇష్టానుసారం నా మీద ప్రచారం చేస్తూ ఉన్నారు, వల్లభనేని వంశీతో టచ్లో ఉండడం వల్లే టికెట్ ఇవ్వలేదు అంటూ మాట్లాడుతూ ఉన్నారు. నేను వల్లభనేని వంశీతో కలిసినట్టు ఎక్కడైనా ఆధారాలు ఉంటే ఈ వెధవలు నేరుగా చూపించాలి అంటూ కూడా సవాల్ చేశారు. తాను తెలుగుదేశం పార్టీ పట్ల, చంద్రబాబు నాయుడు నాయకత్వం పట్ల ఎంత నిబద్ధతతో ఉన్నానో అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. తాను అసలు వైసీపీ కార్యకర్తలు అని తెలిస్తే వాళ్ళను పలకరించేందుకు కూడా తాను ఇష్టపడను. అలాంటిది తనను వల్లభనేని వంశీతో సంబంధాలు ఉన్నాయని ప్రచారం చేస్తున్నారు. వల్లభనేని వంశీకి నేను ఒకే ఒకసారి మెసేజ్ పెట్టాను 5 ఏళ్లలో. భువనేశ్వర్ మీద vallabhaneni vamsi కామెంట్లు చేసినప్పుడు నీ జీవితంలో ఇంకెప్పుడూ కూడా సరిదిద్దుకోలేని తప్పు చేసావంటూ ఒక్క మెసేజ్ మాత్రమే పెట్టాను. అందుకు అక్కడి వైపు నుండి వంశీ నుండి నేనా అంటూ ఒక చిన్న రిప్లై మాత్రమే వచ్చింది. దాంతోపాటు ఒక పెళ్లిలో మాత్రమే అందరూ కలిసినప్పుడు ఒక పెళ్లిలో మాత్రమే ఎదురుపడ్డారు, అప్పుడు మాత్రమే పలకరించుకున్నాం. అంతకుమించి వల్లభనేని వంశీతో తనకు ఎలాంటి సంబంధం లేదు. టీడీపీ నేత గాంధీని కొట్టినప్పుడు కూడా ఒకసారి ఫోన్ చేశారు, చెండుపాటి గాంధీని మీద దాడి చేసినప్పుడు అతడు అమాయకుడు, అతన్ని కొట్టడం ఏంటని నాకే vallabhaneni vamsi ఫోన్ చేశారు. అంతకు మించి అతనితో నాకు ఎలాంటి సంబంధాలు లేవు. కావాలని కొందరు వెధవులు తన వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేలాగా ఇలా ప్రచారం చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో అంటూ bode prasad తీవ్రంగా స్పందించారు. సో ఇప్పుడు బోడే ప్రసాద్కి చెక్కు పెట్టాలంటే అతను పార్టీ లైన్కి విరుద్ధంగా ఉన్నారు అని ప్రచారం చేయడం ద్వారా రేస్లో నుంచి తప్పించాలి అన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ వైపు నుంచే సోషల్ మీడియాలో వల్లభనేని వంశీతో బోడే ప్రసాద్కు సంబంధాలు ఉన్నాయి అన్న ప్రచారానికి తెరలేపారా అన్న అనుమానం అయితే వ్యక్తమవుతోంది. పరోక్షంగా అదే అనుమానాన్ని bode prasad కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు.